Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో ఇండియన్ మార్కెట్లో కొత్తగా విడుదలైన అతి చౌకైన ఎస్యూవీ హ్యూండా ఎక్సైటర్ గురించి ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. భారత ఆటోమొబైల్ రంగంలో ఎస్యూవీలకు రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. ఫలితంగా ప్రముఖ కార్ల తయారీ సంస్థలు ఈ తరహా వాహనాలపై ఎక్కువ దృష్టి పెడుతున్నారు. పంచ్ మైక్రో ఎస్యూవీ కారు ద్వారా టాటా మోటార్స్ సంస్థ ఈ సెగ్మెంట్లో పోటీ ఇస్తుంది. మహీంద్రా కేయూవీ హండ్రెడ్ చిన్న బాక్సీ కార్ల శ్రేణిలోకి టాటా పంచ్ చేరింది. ఫలితంగా చాలామంది కొనుగోలుదారులు ఈ తరహా ఎస్యూవీలోకి మారేందుకు సాయపడింది. టాటా పంచ్ కార్ల కారణంగా హ్యూందాయ్ సంస్థ కొంత ప్రభావితమైంది. కొన్నిసార్లు నెలవారీ విక్రయాలను పంచ్ అధిగమించింది. అయితే ఈ విభాగంలో టాటా మోటార్స్కు గట్టి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్న హ్యూండాయ్ సంస్థ సరికొత్త ఎక్స్టర్తో మైక్రో ఎస్యూవీల సెగ్మెంట్లోకి దూసుకొచ్చింది. హ్యూందాయ్ను గరిష్ట స్థాయికి తీసుకెళ్లేందుకు ఎక్సైటర్ కారు ఎటువంటి ప్రత్యేకతలను కలిగి ఉందో చూద్దాం. Hyundai Exter micro S U V Grand i one zero Nios hatchback Aura సెడాన్తో under పిన్నింగ్ను పంచుకుంది. కానీ సరికొత్త డిజైన్ను కలిగి ఉంటుంది మరియు మెరుగైన అనుభూతిని ఇస్తుంది. హ్యూందాయ్ ఎక్సైటర్ పారామెట్రిక్ డిజైన్ ఈ మైక్రో ఎస్యూవీకి ప్రత్యేకమైన రూపాన్ని ఇస్తుంది. కారు కొంచెం సమయం గమనించిన వారికి అర్థమవుతుంది. స్ప్లిట్ హెడ్లైట్, పారామెట్రిక్ గ్రిల్ ఎక్సైటర్కు మంచి లుక్నిస్తుంది. హ్యూందాయ్ ఎక్సైటర్ మైక్రో ఎస్యూవీలో parametric grille, bi functional projector head ల్యాంపులు, ఎల్ఈడీ డిఆర్ఎల్లతో కూడిన హెచ్ ఆకారపు position lamps, silver skid plate, Hyundai badge మరియు నేమ్ ప్లేట్ ఉన్నాయి. హ్యూందాయ్ ఎక్సైటర్ మైక్రో ఎస్యూవీలో పదిహేను అంగుళాల diamond cut alloy wheels, flared సైడ్లు, షార్క్ ఫిన్ యాంటైనా మరియు సిగ్నేచర్ హెచ్ ఆకారపు ఎల్ఈడి టెయిల్ లైట్లు పారామెట్రిక్ బ్యాడ్జ్కి కనెక్ట్ చేయబడ్డాయి. ఒకటి పాయింట్ రెండు లీటర్ నాలుగు సిలిండర్ ఇంజన్తో నడిచే Hyundai Exter micro S U V petrol మరియు సిఎన్జిలో మూడు వందల తొంభై ఒక్క లీటర్ల బూట్ స్పేస్ మరియు ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది బీహెచ్పి పవర్ మరియు నూట పదమూడు పాయింట్ ఎనిమిది ఎన్ఎం గరిష్ట టార్క్ను అందిస్తుంది. హ్యూందాయ్ ఎక్సైటర్ మైక్రో ఎస్యూవీ ఈ సెగ్మెంట్లో ఇతర కార్లకు గట్టి పోటీ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. నెలవారీ విక్రయాల్లో తన స్థానాన్ని నిలుపుకోవాలని చూస్తుంది. టాటా పంచ్కు సరైన పోటీ ఇవ్వగలదు. ఎక్సెటర్ బాక్సీ లుక్, ధర, ఫీచర్లు హ్యూందా ఎక్సెటర్ను వినియోగదారులు ఆకట్టుకునేలా చేస్తుంది. హ్యూందా ఎక్సెటర్ ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షలతో ప్రారంభమవుతుంది. ఇందులో హ్యూందా ఎక్సెటర్ ఈఎక్స్ అత్యల్ప మోడల్ మరియు Hyundai Exter S X Opt Connect D T A M T top model ధర ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల నుండి పది పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.